సమయంలో దేవుని యొక్క వాక్యము ద్వారా మనము ఈ దినము నేర్చుకోబోతున్న స్త్రీ పేరు ఏంటంటే, ఆమెను గురించి మొదటగా కొన్ని ఉపోద్ఘాతకంగా మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఆ స్త్రీ ఎవరంటే ప్రపంచములో మొట్టమొదటి స్త్రీగా, అలాగే ప్రపంచములోనే మొట్టమొదటి భార్యగా, అలాగే ప్రపంచములో మొట్టమొదటి తల్లిగా, అలాగే ప్రపంచములోనే తల్లిదండ్రులు లేకుండా పుట్టిన స్త్రీగా ఆమెకి పేరు ఉంది. ఆమె పేరే హవ్వ. ఈ దినము మనం ఆ హవ్వను గురించి నేర్చుకోబోతున్నాం. ఈ హవ్వ పరిశుద్ధ గ్రంథములో మొట్టమొదటి మానవుడైన ఆదాము యొక్క భార్యగా, అలాగే కయీను, హేబేలు, సేతు అనే కుమారులకి తల్లిగా ఉన్నది. కొన్ని ఆత్మీయ సత్యాలు హవ్వ జీవితం ద్వారా మనం నేర్చుకుందాం. హవ్వ అనే మాటకి అర్థం ఏంటో మనం నేర్చుకుందాం. హవ్వ అనే పదం హిబ్రూ పదం. హిబ్రూ పదములో హవ్వ అనగా చావా అని పిలువబడుతుంది. చావా అనగా అది ఇంగ్లీష్లో లైఫ్ లేదా మన తెలుగులో జీవం అనే దానిపై ఆ యొక్క పదం వచ్చినది. అంటే మనకు తెలుసు కదా, పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం చదువుకున్నట్లుగా హవ్వ అనగా జీవము గల ప్రతి వానికి తల్లి అని పిలవ. ఎందుకంటే ఆమె మొట్టమొదటి స్త్రీగా, మొట్టమొదటి భార్యగా, మొట్టమొదటి తల్లిగా ఉన్నది. కాబట్టి ఈ లోకంలో ఎంతమంది కోట్లాది మంది ప్రజలుగా పుట్టి ఉన్నారు, కోట్లాది మంది ప్రజలు చనిపోయి ఉన్నారు, కోట్లాది మంది ప్రజలు ఇంకా పుట్టబోతున్నారు. వీరందరికీ తల్లి ఎవరంటే ఆమె హవ్వ అని మనం అందరమును లేఖనము ద్వారా అర్థం చేసుకుంటున్నాం. హవ్వ ఆదాముకి ఒక సహకారిగా ఉన్నది. ఎందుకంటే దేవుడు కలుగు చేసిన సృష్టి అంతటిని చూసినప్పుడు అది ఎంతో మంచిగా అగుపడును. వాటన్నిటికీ ఆదాము పేర్లు పెట్టినట్లుగా మనకి వాక్యం ద్వారా తెలుస్తూ ఉన్నది. అయితే ఆదాము మాత్రము ఒంటరిగా ఉన్నాడు. దేవుడు కలుగు చేసిన జీవరాశి అంతటికి, అంటే పక్షులకును జంతువులకును ఆయా జాతులకు సంబంధించిన జీవం కలిగిన ప్రతి వాటికును వారికి సహకారులైన వారు లేదా వారితో స్నేహం కలిగి ఉండడానికి తోడు ఉండేవారు. కానీ ఆదాముకు మాత్రం తోడు ఎవరు లేరు. అది గుర్తెరిగిన దేవుడు ఆదాములో నుండే హవ్వని దేవుడు కలుగు చేసినట్లుగా లేఖనము ద్వారా మనకు అర్థమవుతుంది. ఆదాము యొక్క ప్రక్కటెముకలో నుండి హవ్వని దేవుడు కలుగు చేయడం మనం చూస్తున్నాం. నిత్యము ఆయనకి సహాయకరంగా ఉండుట కొరకు దేవుని యొక్క వాక్యము కూడా సెలవిస్తుంది. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరు వచనంలో మనం చూస్తున్నాము, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. ఇరవై ఏడో వచనంలో చూస్తున్నట్లయితే దేవుడు తన స్వరూపమందు నరుని సృజించును, దేవుడు స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను అని లేఖనం సెలవిస్తుంది. చూస్తున్నారండి, నరుని దేవుడు పురుషునిగాను స్త్రీనిగా కలుగు చేసి ఉన్నాడు. అంటే దేవుడు స్త్రీకును పురుషునికి సమానత్వం కలిగించిన వాడిగా ఉండటం మనం చూడవచ్చు. వారిద్దరును పాపములో పడిపోయడం మనం చూస్తున్నాం. వారిద్దరును అపవాది చేత మోసపడబడటం మనం చూడగలుగుచున్నాం. దేవుడు ఒక ఉన్నతమైన స్థానాన్ని అవ్వ జీవితంలో అనుగ్రహించాడు. ఆమె మొట్టమొదటి ప్రపంచంలో మొట్టమొదటి తల్లిగా, మొట్టమొదటి భార్యగా, మొట్టమొదటి స్త్రీగా ఆమెని అనేకమైన ఉన్నతమైన గుర్తింపు కలిగిన స్థానాల్ని అనుగ్రహించిన తను తను దేవునికి వ్యతిరేకమైన కార్యాలలో అంటే మొట్టమొదటి పాపము చేసిన స్త్రీగా, అపవాది చేత మోసగింపబడిన మొట్టమొదటి స్త్రీగా, అలాగే ఇతరులపై నిందలు వేసే మొట్టమొదటి స్త్రీగా అవ్వ తన పేరు తెచ్చుకున్నట్టు మంచి. ఈనాడు దేవుని యొక్క వాక్యం వింటున్న నా సహోదరి, నీవు కూడా చాలా సందర్భాలలో అవ్వవలే మోసపోతున్నావేమో, అవ్వవలే నీకున్న బలహీనతల్లో అనేక విషయాల్లో బలహీనపడి అపవాది యొక్క ఆలోచనలు చొప్పున నడిపింపబడుతూ అనేకమైన తప్పుడు నిర్ణయాలు నీ జీవితంలో చేసుకుంటున్నావేమో. అయితే జాగ్రత్త, మనం తప్పకుండా దేవుని యొక్క వాక్యానికి లోబడిన స్త్రీలుగా మీరు జీవించినప్పుడు దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదము పొందుకోగలుగుతాం. అయితే మనము అపవాది మాట వినినట్లయితే మనల్ని మనమే చెరుపుకుంటాం, మన కుటుంబాలు కూడా చెరుపుకునే పరిస్థితిలోకి మనం వస్తూ ఉంటాం. అయితే ఈ దినము లేఖనము ద్వారా అవ్వ జీవితము ద్వారా నీవు నిన్నేం నేర్చుకుంటున్నామంటే, మనం ఇతరులు చెప్పే మాటలు వినక పరిశుద్ధ గ్రంథం ఏదైతే నీకు నాకు తెలియజేస్తుందో, ఏదైతే తన చిత్తాన్ని మన అందరికీ బయలుపరుచుచున్నదో ఆ మాటకి లోబడినప్పుడు తప్పకుండా మన జీవితాలను ఒక ఆత్మీయంగా, ఒక ఆశీర్వాదకరంగా, ఒక సంతోషదాయకముగా నడిపించి దేవుడు మనం అందరం కలిగి ఉన్నామని సత్యము మనం అందరం అర్థం చేసుకోవాలి. హవ్వ పాపము చేయుట వలన అనేకమైన పరిస్థితులు తన జీవితంలో ఏర్పడ్డాయి. పరలోకము లాంటి ఏదైనా తోటలో నుండి బయటికి త్రోయబడుతూ ఉంది. తన కుమారుడైన హేబేలుని తను కోల్పోతూ ఉంది. అంతేకాదు, దేవుడు తనని శపించినట్లుగా మనం చూడగలుగుచున్నాం. దేవుడి యొక్క ఉగ్రత ఆ స్త్రీపై వచ్చుట మనం చూడగలుగుచున్నాం. ఇక నీవు గర్భవేదనతో పిల్లల కందువు అనే మాటను మనం చూస్తున్నాం. తో వైద్యపరమైన పరిశోధనలు అనేకమైన టెక్నాలజీస్ వచ్చినా సరే ఇప్పుడు కూడాను తల్లి గర్భవేదనతో ఎంతో శ్రమతో పిల్లలు కనటము ఇప్పటికును జరుగుతూ ఉండటం మనం చూస్తున్నాం. దేవుడి యొక్క శాపము ఆనాడు అవ్వకి ఇవ్వటం జరిగింది, అదే ఇప్పటికును జరుగుచున్నది. దానికి వ్యతిరేకమైన పని ఇప్పుడు కూడా ఏమీ జరగకపోవడము మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇంకా ఇక నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అలాగే అతడు నిన్ను ఏలును అని అవ్వతో చెప్పినట్లుగాని ఇప్పటికి కూడాను ఇప్పటికి కూడాను పురుషుడే స్త్రీపై పెత్తనం చలాయించటం మనం చూస్తున్నాం. దేవుడు ఆదాము అవ్వలని ఈక్వల్గా అంటే సమానముగా కలుగు చేసి ఉన్నాడు. కానీ అవ్వ మొదట తప్పు చేయటం వలన ఈ పరిస్థితులు తన జీవితంలో తెచ్చుకునేది. ఎన్నో టెక్నాలజీ, సోషల్ మీడియా యొక్క ప్రభావము ఎంత ఉన్నప్పుడు కూడాను పురుషుడు స్త్రీపై ప్రతి స్థలములో కూడా తనే పెత్తనం చెలాయించేవాడుగా, పురుషుడే స్త్రీని ఏలేవాడుగా మనం చూస్తున్నాం. అవ్వ ఆనాడు పాపము చేయటం వలన కూడా ఈ పరిస్థితులు తన జీవితంలో తెచ్చుకున్నది అని చెప్పడానికి ఈ మాటలు తెలియజేస్తున్నా. అయితే ఈ దినమున హవ్వ జీవితంలో మూడు సంఘటన మనం స్పష్టంగా చూడవచ్చు. హవ్వ అనగా జీవము గల ప్రతి దానికి తల్లి అని చెప్పబడినట్లుగా మూడు విషయాలని ఈ యొక్క సమయంలో తెలియజేయాలనుకుంటూ ఉన్నాను. ఏంటో తెలుసా? హవ్వ the mother of all the physical living, భౌతికంగా జీవించు భౌతికంగా జీవించే వారందరికీ ఆమె తల్లిగా ఉన్నది. అవును కదండి, వాక్యం సెలవించినట్లుగా ఆదాము అవ్వలని ఆస్వాదించిన దేవుడు అంటున్నాడు ఏమని? మీరు ఫలించుడి, విస్తరించుడి, భూమిని నింపుడి అని చెప్పినట్లుగానే మొట్టమొదటి మానవులైన ఆదాము అవ్వల ద్వారానే ఈ ప్రపంచమంతా కూడా నిండినదని మన వాక్య రూపకంగా మనం చూడవచ్చు. అలాగే రెండవదిగా మనం చూసుకున్నట్లయితే ఆమె భౌతికంగా జీవించే వారికే తల్లి మాత్రమే ఆయనదా అంటే కాదు కాదు. రెండవదిగా మనం చూసుకున్నట్లయితే ఆత్మీయంగా జీవించే వారందరికి కూడా ఆమె తల్లి ఆయనది అని మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఆదాముకి అవ్వలకి పిల్లలు కలిగి ఉన్నారు. కయీను మొదటి కుమారుడు, రెండవ కుమారుడు ఏబేలు. ఏబేలు అయితే చనిపోయాడు, తన అన్న చేత చనిపోబడి ఉన్నాడు. అయితే దేవుడు ఏబేలుకు బదులుగా సేతు అని కుమారుడిని దేవాతి దేవుడు ఆదాము అవ్వల జీవితంలో అనుగ్రహించి ఉన్నాడు.
సేతు కాలములోనే దేవుని ఎదుట మోకరించి ప్రార్థన ప్రారంభమవటము మనం చూడవచ్చు. చూస్తున్నామా? ఒక కుమారుడు భౌతిక సంబంధమైన వ్యక్తిగా ఉన్నాడు. రెండవ కుమారుడైన సేతు అయితే ఆత్మీయ సంబంధమైన కుమారుడిగా ఉంటున్నాడు. సేతు ద్వారానే వారి సంతానం వచ్చినట్లుగా మనం చూడగలుగుతుంటాం. సేతు ద్వారానే ఆత్మీయ సంబంధమైన కుమారులు ఈ లోకములోకి రావటం మనం చూస్తున్నాం. సేతు తర్వాత నోవాహును మనం చూస్తున్నాం. నోవాహు కుమారుడైన షేమును మనం చూస్తున్నాం. షేము తర్వాత అబ్రహామును చూస్తున్నాం. అబ్రహాము కుమారుడైన ఇస్సాకును చూడగలము. ఇస్సాకు కుమారుడైన యాకోబును చూడగలము. యాకోబు కుమారుల్లో యూదాను మనం చూడగలము. యూదా సంతతిలో దావీదును మనం చూడగలము. దావీదు సంతానము ద్వారానే ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి వచ్చున్నాడని మనం అందరమును అర్థం చేసుకోవచ్చు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో అవ్వ భౌతిక సంబంధమైన లేదా భౌతికంగా జీవించే వారికి మాత్రమే తల్లి కాదు, ఆత్మీయంగా జీవించే వారికి కూడా ఆమె తల్లిగా ఉన్నదని ఈ లోకము రెండు భాగాలుగా ఉన్నది చూడవచ్చు. ఒకటి అపవాద సంబంధమైన లోకముగా, రెండవది దేవుని సంబంధమైన లోకముగా, ఒకటి చీకటి సంబంధమైన లోకముగా, ఒకటి ఇంకొకటి వెలుగు సంబంధమైన లోకముగా, ఒకటి కయీను సంబంధమైన లోకముగా, ఇంకొకటి సేతు సంబంధమైన లోకముగా, ఒకటి భౌతిక సంబంధమైన లోకముగా, రెండవది ఆత్మీయ సంబంధమైన లోకముగా కూడా మనం ఈ లోకములో చూడవచ్చు. అంతేకాదండి, ప్రాముఖ్యంగా మనం ఇంకేం నేర్చుకోవాలి నేర్చుకోగలమో తెలుసండి. ఆమె భౌతిక సంబంధమైన వారికి తల్లి అయినదా? ఆమె ఆత్మీయ సంబంధమైన వారికి తల్లి అయినదా? ఆమె మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తుకు కూడా తల్లి అయినదని సత్యాన్ని మన వచనాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఆది కాండములో మూడవ అధ్యాయం పదిహేను వచనం. ఈ వచనం ఏం సెలవిస్తుందో తెలుసా? మొట్టమొదటి సువార్త ఎక్కడ ప్రకటింపబడినదంటే ఆ మాట ఆది కాండం మూడవ అధ్యాయము పదిహేను వచనంలోనే మనం చూడవచ్చు. అక్కడ తెలియజేయబడుతున్న మాటల్లో మనం ఏం చూస్తున్నాం తెలుసా? మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమి మీద కొట్టెదవు అని చెప్పాను. హల్లెలూయా. చూస్తున్నామండి, ఆ స్త్రీ ఎవరో తెలుసా? అవ్వ. ఆ స్త్రీ సంతానము ద్వారా వచ్చినది ఎవరో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నరావతారిగా ఈ లోకములకు ఆయన వచ్చి ఉన్నాడు. కన్య మరియ గర్భము గుండా ఆమె ఆయన వచ్చి ఉన్నాడు. మన అందరి పాపముల నిమిత్తమే ఆ కలవ శిలువలో ఆయన వెల చెల్లించగా మన పాపములన్నీ పోయినదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఎంత కృప మన అందరి ఎడల దేవాది దేవుడు చూపించున్నాడు. హల్లెలూయా. హవ్వ జీవితము ద్వారా మనం నేర్చుకుంటున్న సత్యాలు వింటున్నామా? ఆమె భౌతిక సంబంధమైన వారికి మాత్రమే తల్లి కాదు, ఆత్మీయ సంబంధమైన వారు అందరికీ తల్లి అని సత్యము గ్రహించి అవ్వ వంటి ఓ బలహీనమైన పరిస్థితులు ఉన్న వాటన్నిటినీ దేవుని ఎదుట ఒప్పుకొని మనము జీవించినప్పుడు మంచి తన కృపతో మనల్ని అందరినీ ఆదరించేవాడని, ప్రేమించేవాడని తెలియజేస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నా. ప్రభు ఈ మాటలు మీ నిన్నికుడిలో దీవించునుగాక.